హరి ఓం తత్సత్. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో శ్రీ లలితాదేవి దివ్య రహస్య సహస్రనామ స్తోత్రంలోని తొంభై ఆరో నామం అయినటువంటి అకుల అన్న నామమునకు అర్థమేమనగా, అకుల అనగా అకు అకులా స్వరూపురాలు లేదా కులము లేనిది అని అర్థం. సుషుమ్న నాడి కంటే పైనున్న సహస్రదళ కమలం మందున్నటువంటిది. కుల శబ్దార్థంలో ఏదీ లేని శివస్వరూపురాలు అనగా సుషుమ్నా నాడికి క్రింది భాగం నందొకటి కమలము, పై భాగం నందొకటి కమలము కలవు. ఈ రెండింటికి ఒకటి కులమని, రెండు అకులమని పేరున్నవి. అట్టి స్వరూపం గలది కాబట్టి అమ్మను అక్కడ అకుల అనబడినది. ఈమెకు శరీర వంశం లేనిది కాబట్టి అకుల అని కూడా పేరు. దేహ వంశాదులు లేని స్వరూపముని జ్ఞాన స్వరూపిణి కాబట్టి ఈమెకు అకుల అని కూడా పేరు. హరి ఓం తత్సత్.